అందరికీ నమస్కారం. నా పేరు AnilkumarYadavDeshmukh. Welcome to our YouTube channel. ఈరోజు మనం ఒక గొర్రె అన్న గురించి మాట్లాడబోతున్నాం. ఒక గొర్రె అన్న గురించి. రేపు పొద్దుగాల మనం ఒక గొర్రె అక్క గురించి కూడా మాట్లాడదాం. రీసెంట్గా మాట్లాడింది కదా ఒక గొర్రె అక్క, ఏదో పాకిస్తాన్ అనగానే నువ్వు పాకిస్తాన్కి వెళ్ళిపోమని ఎవరు అడగలేదు, ఇండియా అనగానే ఇండియా నువ్వు వెళ్ళిపోయి. ఆ గొర్రె అక్క గురించి రేపు మాట్లాడదాం. ఈరోజు గొర్రె అన్న గురించి మాట్లాడదాం. ఈ అన్న పెట్టిన ఛానల్ పేరు క్వశ్చన్, ప్రశ్న. అన్న, నువ్వు ప్రశ్న అనే పేరుని తీసేసి PawanKalyan కి ప్రశ్న అనే ఒక టైటిల్ని తయారు చేసుకొని ఛానల్ని రన్ చేసుకున్న మాటిని బాగుంటుంది. ఎందుకంటే ఆ టైటిల్కి తగ్గట్టుగా నువ్వు న్యాయం చేసినోడు అవుతావు తప్పితే నువ్వు ప్రశ్న అని పెట్టి పదే పదే PawanKalyan తెరువు వస్తూ ఉంటే నీ దగ్గర ప్రశ్నలు మాత్రమే ఉన్నాయి, సమాధానాలు ఏం లేవు. అంటే నువ్వు జనాల్ని క్వశ్చన్ చేస్తున్నావు అన్నమాట. నాకు ప్రశ్న మాత్రం వస్తుంది, సమాధానం నాకు తెలియదు అని చెప్పి జనాల్ని నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు. అర్థమవుతుందా? నువ్వు జనాలకి సమాధానం తెలియజేయాల, కానీ అది కాదు నువ్వు చేసేది. నువ్వు జనాల్ని క్వశ్చన్ చేస్తావు అసలు. What a wonder logic. Okay, ఈ విధంగా వెళ్తే ఇట్లా పరిష్కారం ఉంటుందని జనాలకి హితబోధ చేయడం మానేసి నువ్వే జనాల్ని క్వశ్చన్ చేస్తావు. ఓకే, ఈ గొర్రెన్ని ఏం మాట్లాడుతాడో ఒకసారి ప్లే చేస్తూ డిస్కస్ చేద్దాం. వచ్చాడండి జమిలీ జానీ అట. భలే నవ్వావు గొర్రె అన్న, బాగుంది. నాకంటే పెద్దోడే అనుకుంటా వయసులో, అందుకే అన్న అని పిలుస్తాను, తప్పలేదులేండి.
జీడిపి జమిలీ ఎన్నికల వల్ల వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఈ స్ట్రాటజీ తర్వాత చెప్తా. ఇది
ఈ వెనక టింగ్ టింగ్ అని కూడా నాకు కొట్టేది సౌండ్ వస్తాను, టిక్ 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 అనుకుంటా.
వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్పని భారతదేశ జీడిపి పెరిగింది జమిలీ ద్వారా అని చెప్పని అంటారు. అసలు ఇంతకు మించి దిక్కుమాలిన వాదన ఏమైనా ఉందా? ఇప్పుడు ఏమన్నంటే గట్టిగా మాట్లాడాము, హార్ష్గా మాట్లాడుతున్నారు అంటారు, కానీ ఇంతకు మించి దిక్కుమాలిన వాదన ఏమైనా ఉందా? అంటే basic political knowledge, basic social knowledge ఉన్న ఎవరికైనా తెలిసింది. ఈ భారతదేశంలో దాదాపు 1-2 దశాబ్దాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత జమిలీ ఎన్నికలు నడిచినాయి. అప్పుడు మన భారతదేశంలో జీడిపి గ్రోత్ రేట్ ఎంత అంటే ఇప్పుడు ఈ మన కూలదలు, జెండా కూలదలు వచ్చి అరే అప్పటికి ఇప్పటికి చాలా లేదా, ఒరే మీ బొంద, అందుకే గ్రోత్ పర్సంటేజ్ తీద్దాం. పర్సంటేజ్ తీస్తే 2%, 2.5%, 3% కదా జీడిపి ఉంది అప్పుడు జమిలీ ఎన్నికలప్పుడు. మరి అప్పుడు జీడిపి రేట్, ఇప్పుడు జీడిపి గ్రోత్ రేట్ ఎట్లా ఉంది? ఆ తర్వాత 90లు 2000లోకి వచ్చిన తర్వాత ఈ జమిలీ ఎన్నికలు లేని తర్వాత 5, 6, 7%కి 7%, 8%కి ఎట్లా వెళ్ళాం మనం జీడిపి పైకి గ్రోత్?
ఎంత తాగినావు అన్న? ఏ బ్రాండు? బాలయ్య బాబు బ్రాండా లేకపోతే ఇంకా వేరే జగనన్న బ్రాండా? ఏది వేసినావు? నాకు question, tell me the answer. ప్రతిసారి క్వశ్చనే కాదు, కొన్ని కొన్నిసార్లు ఆన్సర్ కూడా చెప్పాలన్నా. చెప్పే తప్పులేదు. ఏ బ్రాండ్ వేసినావు ఆ రాత్రి వేళలా?
రేట్ ఎందుకు పెరిగింది? ఈ మాత్రం బేసిక్ పొలిటికల్ నాలెడ్జ్ లేకుండా పోని ఇది కూడా పోని PawanKalyan గారు చెప్పింది బాబు
ఎప్పుడో ఇండిపెండెన్స్ తర్వాత జమిలీ సిస్టమ్ నడిచింది, అప్పుడు జీడిపి రేటు 2-3 ఉన్నది. ఆ తర్వాత జమిలీ సిస్టమ్ తీసేసిల్లు కాబట్టి జీడిపి రేటు పెరిగింది ఇప్పుడు అని చెప్పి మాట్లాడుతున్నావు. అప్పుడు దేశ ఉత్పత్తికి ఇప్పుడు దేశ ఉత్పత్తికి కంపేర్ చేసే నువ్వు నిజంగా నీ పేరు ప్రశ్న అని పెట్టుకోవడంలో తప్పేం లేదన్న.
దేవుడు PawanKalyan రామ రక్షకుడు, సరే ధర్మ రక్షకుడు,
గట్టిగానే వేసిండు.
ఏం చెప్పింది నిజమనే అనుకుందాం కాసేపు. ప్రూవ్ చేయగలరా? జమిలీ ఎన్నికలు జరిగిన రాష్ట్రాలు ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగేది జమిలీనే. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019లో జమిలీ జరిగింది. జమిలీ అంటే అరే కూలాదులకు చెప్పాలి మళ్ళీ పాపం అర్థమైతే సావు. జమిలీ జమిలీ అంటే
మాకు అర్థమవుతుందిరా నీకు అన్నయ్య, మాకు అర్థమవుతుంది అన్న. నిజంగా ఈ వీడియోలో నేను ఎక్కడ ఒక్క బూత్ పదం కూడా మాట్లాడకుండా ఈ స్పీచ్ మొత్తం కంటిన్యూ చేస్తా. ఛాలెంజ్ తీసుకోండి, మీరు స్క్రీన్ రికార్డ్ చేసుకోండి ఎవరైనా.
ఎవరో ఏం లేదురా, ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఒకేసారి ఓటు వేయటం అది ఓకేనా? ఇట్లా రెండు ఎమ్మెల్యేకి ఎంపీకి అసెంబ్లీకి లోక్సభకి జరిగే ఎన్నికలకి ఒకేసారి ఓట్లు వేయటం ఏదైతే ఉందో దాన్ని జమిలీ అంటాం. అట్లా మనకి 2014లో, 19లో, 24లో కూడా జమిలీనే జరిగింది, 9లో కూడా జమిలీనే జరిగింది. మరి ఇలా జమిలీ జరిగిన మన గ్రోత్ రేట్ ఎక్కువ ఉందా జీడిపిలో? తెలంగాణ 2018లో కేసీఆర్ ఎప్పుడైతే ముందస్తుగా ఎన్నికలు కాల్ఫర్ చేశాడో మన దీన్ని ప్రభుత్వాన్ని పక్కకు పెట్టేసి 2018లో జమిలీ జరగలేదు. ఇప్పుడు రేపు మొన్న 24లో 23లో జమిలీ జరగలేదు. మరి తెలంగాణ జీడిపి మనకంటే ఎందుకు ఎక్కువ ఉంది? అంటే ఒక బుర్రలేని వాదన. మనకు మైక్ ఇచ్చాడు బీజేపీ ఓడి ఎజెండాను మొయ్యాల అంతే.
అట్లా కాదు గొర్రెన్న, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జమిలీ జరిగింది అయినా కూడా మన జీడిపి పెరగలేకపోయింది. తెలంగాణలో జమిలీ సిస్టమ్ జరగలేదు, బట్ అయినా వాళ్ళ జీడిపి పెరిగింది అంటే మాది ఆల్రెడీ ఒక సుస్థిర, మాకు ఒక శాశ్వత నగరం అనేది మాకు ఉన్నది, మాకు ఒక రాజధాని ఉన్నది, మాకు హైదరాబాద్ అనే ఒక మహానగరం ఉన్నది, అక్కడ మాకు ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ మాకు కొంత పెరిగి ఉన్నది. అది కాదు మాకు కావాల్సింది, ఇంకా పెరగాలి. జమిలీ అనేది వస్తే దానివల్ల ఉపయోగాలు చెప్తా, తొందర ఏం లేదు చెప్తా. ఆ విధంగా మీకంటే మేము బెటర్గా ఉన్నాం అంతే. కాకపోతే మాకు ఇంకా డెవలప్మెంట్ కావాలి, మా ఉత్పత్తులు ఇంకా పెరగాల. చాలా డల్ అవుతాయి ఈ జమిలీ లేకపోవడం వల్ల మాకు కూడా ఇబ్బంది అవుతూ ఉంది. ప్రతిసారి ఎలక్షన్ కోడ్ పడడం, ఎక్కడికక్కడ వర్కులన్నీ స్టాప్ అయిపోవడం, ప్రభుత్వం జీవోలు ఇవ్వకపోవడం, తర్వాత వర్కులు ఉండకపోవడం, ట్రావెలింగ్ జరుగుతూ ఉండడం, జనాలు అట్నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఓట్లకు వచ్చి పోతా చాలా ఇబ్బందులు అవుతుంది. దానివల్ల <clears throat> మాకు కూడా నష్టం జరుగుతుంది. కాకపోతే మాకు ఒక ఆల్రెడీ మాకు ఒక హైదరాబాద్ అనే ఒక క్యాపిటల్ ఉన్నది కాబట్టి కొంత బెటర్గా ఉన్నాం. మీది కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, మీకు ఒక క్యాపిటల్ సిటీ అనేది లేదు, మీకు పెట్టుబడులు రావట్లేదు. ఎందుకన్నా హాఫ్ నాలెడ్జ్గా అడివి నువ్వు, హాఫ్ నాలెడ్జ్ తిరిగా మాట్లాడుకోక ఎందుకు నీకు ఇదంతా?
నువ్వు PawanKalyan ని తిట్టడం కోసం ఛానల్ అయితే తిట్టు అంతే. PawanKalyan ని తిడతా లేకపోతే PawanKalyan ని ప్రశ్నిస్తా, దానికి సమాధానం ఉన్నా లేకపోయినా, వచ్చినా రాకపోయినా, చెప్పినా చెప్పకపోయినా నేను ప్రశ్నిస్తా, ఇదే నా ఛానల్ అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసుకొని అప్పుడు చేసుకోవద్దనని నిన్ను. ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ లేదు, ఇన్కమ్ ఏడికేలు వస్తుంది, జీడిపీలు ఏడికేలు వస్తాయి? నువ్వు జమిలి పెడితేంది పెట్టపోతేంది? కనీసం జమిలి నడుస్తుంది కాబట్టి కొంత పనులు నడుస్తానే. ఇంకా క్యాపిటల్ లేకపోయినా ఆంధ్రప్రదేశ్కి కొద్దో గొప్ప కొంచెం నడుస్తుంది. లేకపోతే అసలు ఎట్లా పండుకుంటుంది తెలుసా? పండుకోడు కూడా తిరిగి వెనక్కురుకుద్ది ఇట్లా. అర్థమవుతుందా? ఇటు పోవాల్సింది ఇటు ఉరుకుతుంది మీ ఆంధ్రప్రదేశ్. మాతోటి కంపేర్ చేసుకోవడం ఏంది నాకు అర్థం కాదు అసలు. ఈ దిక్కుమాలిన ఛానల్ పెట్టుకొని నువ్వు దిక్కుమాలిన క్వశ్చన్లు అడుగుతావు అంతా. ఇంకేం మాట్లాడతాడు చూద్దాం ఈ తెలివైనోడు.
అంటే ఒక బుర్రలేని వాదన. మనకు మైక్ ఇచ్చాడు బీజేపీ వాడు ఎజెండాను మొయ్యాల అంతే, ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. సరే ఇది కూడా వదిలేద్దాం. జీడిపిలో ఈ టెక్నికల్ నాలెడ్జ్ అన్నీ మాకు తెలవదులేరు బాబు, మాకు మేము కూలి మా జెండా ఏది మొయ్యమంటే అది మోస్తామని అనుకున్నారు కాసేపు, అది కూడా వదిలేద్దాం.
అన్నా చెప్తా నేను ఇప్పుడు క్లియర్గా. జీడిపి అంటే దేశీయ ఉత్పత్తే కదా, ప్రోడక్టే కదా. అది ఎట్లా వస్తుంది అంటే అన్న, ఈ ప్రతిసారి మాకైతే లాస్ట్ ఇయర్ మా తెలంగాణలో కంప్లీట్గా 1 ఇయర్ నుంచి నరకం చూసినా ఉన్నాం మేము. 1 ఇయర్ నుంచి ఇంకా చూస్తాం ఇప్పటికీ నరకం మేము. ఎలక్షను టైంకి పెట్టాలి. ఎప్పుడైనా ఒకే ఎలక్షన్ ఒకేసారి జరిగితే ఏమవుతుందంటే ఈ జనాలు ఒక దగ్గర సుస్థిరంగా, ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో పనిచేసుకునే వాళ్ళు ఉంటారు మా దగ్గర, తర్వాత మహబూబాబాద్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, వరంగల్లో పనిచేసుకునే వాళ్ళు ఉంటారు, ఊళ్ళ నుంచి వెళ్ళిపోయి కూలి పనులు చేసుకుని బోల్డంతమంది ఉంటారు అన్నమాట. ఒకేసారి ఎలక్షన్ పెడితే వాళ్ళు ఒకేసారి ట్రావెల్ అవుతారు, ఇక్కడ పని చేసుకుంటారు, ఇక్కడ ఓటు వేసుకుంటారు, తర్వాత వెళ్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ ఉత్పత్తులు వాళ్ళు తయారు చేస్తారు అన్నమాట. ప్రోడక్ట్ రెడీ అయిపోద్ది మనకి. కానీ మీరు 6 నెలలకోసారి ఎలక్షన్ కోడ్ వదిలి, 7 నెలలకోసారి నోటిఫికేషన్ వదిలి, 8 నెలలకోసారి పోలింగ్ పెడితే వచ్చుడు పోడు వచ్చుడు పోడు వచ్చుడు పోడు, ఈ 5 ఏళ్ల కాలంలో 2 సంవత్సరాలు ఇట్లనే కూర్చిపోతుంది. ఇంకా డెవలప్మెంట్ జీడిపి రేట్ ఎట్లా పెరుగుతుంది అసలు? నీకు ఏమైనా సెన్స్ పని చేస్తుందా? అదే వన్ టైం పెడితే జస్ట్ ఒక్క 2-3 నెలలు, 5 సంవత్సరాల పేరు మీద 2-3 నెలలే ఆగిపోతుంది పని అంతా. మిగతా 4 సంవత్సరాల 9 నెలలు, పోయి 4 సంవత్సరాల 8 నెలలు కంప్లీట్గా వర్క్ నడుస్తుంది. అప్పుడు జీడిపి రేటు పెరగడానికి అవకాశం ఉంటుంది. నీకు 3 వచ్చినప్పుడల్లా, నీకు 4 వచ్చినప్పుడల్లా నోటిఫికేషన్ వదుళ్ళు, ఎలక్షన్ పెట్టుడు చేస్తూ ఉంటే ఇక జనాలకు ఎక్కడన్నా ఎక్కడ పని చేస్తారన్నా, ఎక్కడ అవకాశం ఉంటుంది? పనులన్నీ ఆగిపోతాయి కదే. రెగ్యులర్గా పని నడుస్తుందా? ఒక ప్రోడక్ట్ రెడీ అవుతుందా అట్లా చేస్తే?
నువ్వు తెలివైనోనివా? చి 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 చి, అసలు నేను ఎట్ట సపోర్ట్ చేస్తారా బాబు?
డిఎంకే స్టాలిన్ గారికి అక్కడ ముఖ్యమంత్రి స్టాలిన్ గారి తండ్రి కరుణానిధి గారు ఎవరైతే ఉన్నారో ఆయన జమిలీకి ఓకే చేశారు. అప్పట్లో వన్ నేషన్ వన్ ఎలక్షన్కి ఆయన సపోర్ట్ చేశారు.
గుడ్.
ఓకే, ఆయన బతుకున్నప్పుడు 60-70s అయితే అది సాకుగా చూపించి స్టాలిన్ మీ నాన్న ఒప్పుకున్నాడు, నువ్వెందుకు ఒప్పుకోవు అన్నాడు వెళ్ళి. ఇంత అసలు అంటే ఈ దిక్కుమాలిన మాటలు మనకి ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయి అంటున్నా? రాసేవాడు కూడా సరిగ్గా రాయడా?
అసలు నీకేడికెళ్ళి పుట్టుకొత్తాను ఈ దిక్కు మాటలు మాట్లాడిన. అసలు ఆ దిక్కుమాల బీజియం ఒకటి నీకు వెనకేసింది, అసలు నాకు అర్థం కాదు. ఆ వీడియో నీ ఏమోరా నాయన, అది కాపీరైట్ వచ్చేది కూడా తెలియదురా బాబా. బీజియం అట్లుంది అది. ఎందుకు రా సోబాన్ని నీకు అంటే అరే నువ్వు తప్పు, అన్నని అరే అన్న తప్పే ఉందిలే అని అమ్మాయి జూనియర్ ఎన్టీఆర్ ప్రకాష్ రాజుని అన్నని అరే అనొద్దారా, అనొచ్చు కదరా అని చెప్పి మన వాల్తేరు వాసు కదాడు టెంపర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ అనగలేదు నేను అంటే తప్పే ఉంది అని. అరే అన్నయ్య అట్లా కాదురా, విషయం ఏంటంటే నీ బీజం తీసే ఫస్ట్, నేను కూడా మర్చిపోవాల్సి వస్తుంది. ఆ బీజం తీసేసి ఓపెన్గా మాట్లాడే, ఓకేనా? తర్వాత ఏది స్టాలిన్ వాళ్ళ ఫాదర్ ఏదో మాట్లాడిందంటున్నా, ఏంది అది?
ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయి అంటున్నా? రాసేవాడు కూడా సరిగ్గా రాయడా?
కరుణానిధి ఆయన వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్పి ఆయన మద్దతు ఇచ్చిండంటే ఆయన మంచిగా ఆలోచించి ముందస్తుగానే ఆయన ఒక అడ్వాన్స్డ్గా ఆలోచించిండు. ఒకే దేశంలో అంతరాయాలు జరగొద్దు, దేశం మొత్తం ఒకేసారి ఉంటే ఇంకెంత బాగుంటుంది, నీకు అర్థమవుతుందా? ఒక్క రాష్ట్రంలోనే మా తెలంగాణలోనే 6 నెలల తేడా పెట్టినందుకే సంవత్సరం పని వేస్ట్ అవుతుంది తెలుసా మాకు ఇక్కడ. దానివల్ల జీడిపి పెరిగింది పెరిగింది అంటున్నావు. ఒరే ఇంకా పెరగాలరా, ఒరే ఇది కాదురా పెరగడం, మాకు మా మీద బొచ్చడు అప్పు ఉందిరా, నీకేం ఎరకరా. హైదరాబాద్లోని మహానగరం ఉంచుకొని కూడా మేము అప్పుల పాలైనవరా, ఒక్కొక్క నెత్తి మీద మాకు ఇప్పటికీ 2-3 లక్షలు ఉన్నాయిరా, నీకేం ఎరకరా మా బాధ. చీకట్లో వీడియో చేయగానే అయిపోయింది అనుకుంటాను వాడా, ఓ బీజం వేసుకొని డౌన్ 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 కూడా బొక్క కానీ చెప్పు.
ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయి అంటున్నా? రాసేవాడు కూడా సరిగ్గా రాయడా?
నీకు రాస్తారు బాగా.
ఇప్పుడు మీ నాన్నగారు ఉమ్మడి కమ్యూనిస్టులకి సానుభూతి పరుడు కదా, కమ్యూనిస్ట్ కదా మీ నాన్న PawanKalyan గారు, మీ నాన్నగారు కమ్యూనిస్ట్ కదా.
అవును అవును.
మరి మీ అన్న ప్రజారాజ్యం పార్టీ ఎందుకు పెట్టాడు? కమ్యూనిస్టుల్లోకి ఎందుకు జాయిన్ అవ్వాలా? పార్టీలోకి ఎందుకు జాయిన్ అవ్వాలా? పోనీ అది కూడా వదిలేద్దాం, అది కూడా వదిలేద్దాం.
వదిలేద్దాం.
నువ్వెందుకు పెట్టావు పార్టీ PawanKalyan గారు?
ఏ వదిలేయడం నువ్వు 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 పట్టుకోవాలా, వదిలేస్తే ఎలా నువ్వు అసలు నువ్వు దేన్ని వదలొద్దు కదన్నా.
మీరు ఎందుకు
నువ్వు ప్రశ్న అంటే ఏంది, ఇట్లా పట్టేసుకోవాలా ప్రశ్న అంటే, కానీ వదిలేస్తే ఎట్లన్నా, నువ్వు వదలొద్దు కదే.
పెట్టారండి? మీ అన్న, మీరు మీ నాన్నగారి సిద్ధాంతాలు ఉన్న పార్టీలోకి మీరు వెళ్ళరు, మీకంటూ వేరే భావ సారూప్యత ఉంటుంది మీ అన్నకి మీకు. మీరు వెళ్తారు దానిలోకి, మీ ఇద్దరు కలిసి ఒక పార్టీలో వర్క్ చేస్తారు, ప్రజారాజ్యం పార్టీ అని పెడతారు, దాన్ని మళ్ళీ అమ్మేస్తారు. అదే దాన్ని మళ్ళీ అమ్మేస్తారు అనకూడదుగా, ఏమంటారు, దాన్ని మళ్ళీ మంచి చేశారు.
అట్లా కాదురా అన్నయ్య. ఇప్పుడు వాళ్ళ నాన్న కమ్యూనిస్టు భావాలు ఉన్నమాట వాస్తవమే స్టార్టింగ్లో, తర్వాత విపరీతమైన రామభక్తుడు అయ్యాడని కూడా వాళ్ళే కదరా చెప్పింది, అదే PawanKalyan చెప్పింది కదా. ఇప్పుడు PawanKalyan వాళ్ళ ఫాదరు కమ్యూనిస్టు భావాలు ఉన్న పర్సన్ అని మనకు ఎట్లా తెలిసింది? PawanKalyan గారు ఒక స్పీచ్లో చెప్పడం ద్వారా. తర్వాత అదే PawanKalyan ఇంకొక స్పీచ్లో, మా నాన్నగారు స్టార్టింగ్లో కమ్యూనిస్టు భావాలతో ఉండేవాడు, తర్వాత తర్వాత మా నాన్న రామనామమే జపించేటోడు, మా నాన్న మారిపోయిండు మా నాన్న అని చెప్పి PawanKalyan చెప్పిండు కదా. ఆ లాజిక్ ఎందుకు మిస్ అవుతాను రా గొర్రె బిడ్డ?
మంచి చేశారు రాజకీయ భవితవ్యం కోసం, ప్రజల కోసం. మళ్ళీ మీరేమో జనసేన పార్టీ అని చెప్పి మళ్ళీ మీరు పార్టీ ఫ్లోట్ చేస్తారు. మీ నాన్నగారి కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలను మీ అన్నదమ్ములు ఫాలో అవరు, మీ అన్న పెట్టుకున్న సిద్ధాంతాలను మీరు ఫాలో అవరు. కానీ కరుణానిధి మాత్రం వాళ్ళ నాన్నకి ఉన్న ఒక ఒపీనియన్ డిఫర్ అవ్వకూడదు. అసలు ఇది ఎక్కడ దిక్కుమాలిన రాజకీయం, ఇది ఎక్కడ దిక్కుమాలిన మాట, ఈ స్క్రిప్ట్ రాసేది ఎవడు? కొంచెం చూసుకోండి,
అట్ట కాదురా అన్నయ్య, ఇప్పుడు వాళ్ళ నాన్న చేసిండు కాబట్టి చేయమని అన్నట్లా, మీ నాన్న కూడా మద్దతు ఇచ్చిండు కదా మిస్టర్ స్టాలిన్ గారు, గమనించండి ఇదని అని ఉంటాడు PawanKalyan. దాంట్లో తప్పే ఉంది. మోడీ గారు అదే మాట చెప్పిండు, నేను అదే మాట చెప్తున్నా, స్టాలిన్ గారు మీ ఫాదర్ కూడా ఇదే మాట చెప్పిండు, మీరు దాన్ని కన్సిడర్ చేయండి సార్ అని చెప్పి ఉంటాడు. దానికి ఎందుకు ఇంత ఓ కనుక బీజం వేస్తాను గొర్రెకు?
కొంచెం చూసుకోండి. ఈ అంటే అదే నేను అనేది, ప్రతిసారి మనం ఏదో ఒకటి ఈయన గురించి మాట్లాడకూడదు మాట్లాడకూడదు అంటానే ఉంటాం. వచ్చి తీసుకో బాబు తీసుకో, ఇప్పుడు వేసుకోండి మమ్మల్ని అని చెప్పని ఇస్తా ఉంటాడు మనకి కంటెంట్.
ఏమెత్తను నువ్వు, ఏమెత్తను అన్న చెప్ప. కంటెంట్ ఏమి ఇచ్చిండు PawanKalyan? నీకు కంటెంట్ కావాలంటే మన జగన్ అన్న మస్తు ఇస్తాడు కంటెంట్. నీకు జీల దమ్ముంటే, నీకు అంత జీలో కలేజా ఉంటే ట్రై చేయి ఒకసారి జగన్ అన్న మీద. ఎంత అద్భుతమైన కంటెంట్ ఇస్తాడు తెలుసా అసలు. ఆ పదాలు ఒక్కొక్కటి ఒక్కొక్క ఆనిముత్యం, ఒక్కొక్క వజ్రం, వైడూర్యం అవన్నీ తెలుసా. దొరకవు అంత ఈజీగా, ఎవరికి రావాయి ఆ మాటలు.
అన్న జమిలీ ఎన్నికలు అక్కడికి వెళ్ళి ఏంటది, అసలు మన మాటలకి మనం చేసే పనులకి ఏమన్నా సంబంధం ఉందా? మనకు ఒక పార్టీ ఉంది, దాన్ని ఫాలో
అసలు నీ ఛానల్కి నీ మాటలకి ఏమైనా సంబంధం ఉందా? నువ్వు ప్రశ్న అంటే నువ్వు ఆల్ అడగాలి. అరే నువ్వు నీకే ఇదే చెప్తాను నేను, ఓకే తప్పు లేదు, నువ్వు PawanKalyan ప్రశ్నించు, నీ లైఫ్ లాంగ్ ఇంతే, తగ్గకు ఎక్కడ. నీకు గొర్రె పిల్లలన్నీ సపోర్ట్ చేస్తాను, నీకు కాదనను. కొన్ని గొర్రె పిల్లలు కొన్ని బర్రె పిల్లలు నీకు సపోర్ట్ చేసేట్టు చేస్తే నేను వద్దనను. నువ్వు చేయాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్కి ప్రశ్న అని ఛానల్ పేరు ఎడిట్ చేసుకో. ఆ తర్వాత యాంటీ PawanKalyan ఫ్యాన్స్ అంతా వచ్చేస్తారు నీకు.
మనం చేసే పనులకి ఏమన్నా సంబంధం ఉందా? మనకు ఒక పార్టీ ఉంది, దాన్ని ఫాలో అవుతాం కదా. మనకు ఒక పార్టీ, దానికి ఒక సిద్ధాంతాలు ఏడిచినాయి. మనం ఒక పార్టీకి మౌత్ పీస్గా ఎందుకు పనిచేయాలి మనం?
ఇప్పుడు అతను మౌత్ పీస్గా పనిచేస్తాడా, లేకపోతే ఏదో ఉన్న ఒక చిన్న పీస్ లాగా పనిచేస్తాడా, ఒక కేక్ పీస్ లాగా పనిచేస్తాడా అనేది అతని ఒపీనియన్. తన పార్టీని తాను ఎలా జనాల్లోకి తీసుకెళ్లాలా, తనని తాను ఎలా ప్రమోట్ చేసుకోవాలి, ఆయన జనసేనని ఎలా పెద్దగా విస్తరించేలా చేసుకోవాలనే వ్యూహం ఆయనకు ఉంటుంది. ఆయన పని ఆయన చేసుకుంటాడు. మధ్యలో నువ్వు ఎందుకు ఏలు?
కాదన్నా, ఇప్పుడు ఆయన పార్టీ ఆయన ఎట్లా పెంచుకోవాలో అట్లా పెంచుకుంటాడు. నీకు వచ్చిన నొప్పి ఏంది అసలు? అయిపోయిందా? ఇంకుందా?
జమిలి వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఇకపోతే ఆఖరిది ఏం మెయిన్ పాయింట్, ఇది అది కూడా వదిలేద్దాం, అన్ని వదిలేద్దాం, అన్ని వదిలేద్దాం, అన్ని వదిలేసేద్దాం. ఆఖరి పాయింట్,
ఏ వదిలేకపోతే పీక్తో మీరు వచ్చి ఇక పట్టుకొని అన్ని. కానీ ఎంత కంట్రోలింగ్లో ఎంత కంట్రోలింగ్ ఏం చేయను నేను. ఇక వదిలేకపోతే ఏం చేస్తావు? ఏం పీక్తావు మీరు వచ్చి పట్టుకొని చెప్పి ఏం చేస్తావు? ఏమన్నా ఉందా? ఎందుకు ఇంత నీ వాళ్ళ నువ్వు చేసేది ఇంత, నువ్వు చూపించేది ఇంత, అర్థమవుతుందా? నీ దగ్గర ఉన్న కంటెంట్ ఇంత, నువ్వు దానికి ఇచ్చే బిల్డప్ ఇంత అవసరం?
ఈ జమిలీ ఎన్నికల వల్ల అసలు మనకి బేసిక్గా పొలిటికల్ నాలెడ్జ్ లేదు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇలాంటివి చేసి నాకు పొలిటికల్ నాలెడ్జ్ లేదు బాబు, రండి చూడండి నా నాలెడ్జ్ చూడండి అని మీరే పిలిచి ప్రెస్ మీట్ పెట్టి చెన్నయ్యలు చెప్పుకున్నట్టుంది. నవ్వుతున్నారు తమిళనాడు వాళ్ళంతా. అంటే
ఇప్పుడు నీ మాటలు చూస్తే నిజంగా నాకు కూడా నవ్వుతాయి. ఎందుకంత ఆవేశపడుతున్నావు అసలు? ఏమైంది నీకు? ఏమన్నా అయిందా? జమిలీ ఎలక్షన్ వల్ల చాలా యూజ్ ఉంటుందిరా అన్న, నీకు అర్థం కావట్లేదన్న. ఒకేసారి ఎలక్షన్ జరగడం వల్ల ఒక ప్రాంతంలో ఉన్న ప్రజలు ఒక పనుల మీద, కూలి పనుల మీద వివిధ ప్రాంతాల్లో నివసించేటోళ్ళంతా ఒకేసారి వస్తారు, ఆ ఎలక్షన్ చూసుకుంటారు, తర్వాత వాళ్ళ వాళ్ళ పనిలో పడిపోతారు. తద్వారా ఉత్పత్తి పెరుగుతుంది, తద్వారా ప్రోడక్ట్స్ పెరుగుతాయి, దానివల్ల జీడిపి రేట్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. అంతే కదా, ఇక్కడ చిన్న లాజికే కదా. 6 నెలలకోసారి 3 నెలలకోసారి నోటిఫికేషన్ వదులుతూ ఉంటే పనులన్నీ ఎక్కడికక్కడ ఆగిపోతాయి కదా, జనాలు ట్రావెల్ చేయడం సరిపోతుంది కదా. 5 సంవత్సరాల టైంలో నీకు ఒక 1 ఇయర్ ఈజీగా ఈ ఎలక్షన్ హడావిళ్ళన పోతే 4 సంవత్సరాలు ఏం పని నడుతుంది? ఇంకో కొన్ని చోట్ల చాలా గ్యాప్ ఇస్తారు. ఇంకా ఇప్పుడు మా జీపీ ఎలక్షన్ చూడిగా 2018 సారీ 18 అంటున్నా, మొన్న 2023 నవంబర్లో అనుకుంటే ఎలక్షన్ జరిగింది కదా, అసెంబ్లీ ఎలక్షన్. తర్వాత మొన్న ఏపీ ఎలక్షన్తో సమానంగా మాకు ఇక్కడ ఎంపీ ఎలక్షన్ జరిగింది కదా. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు జీపీ ఎలక్షన్ కోసం అంటే పంచాయతీ, జిల్లా పరిషత్ ఎన్నికలు, తర్వాత ఎంపీటీసీలు, ఇవన్నీ వీటి కోసం 1 ఇయర్ నుంచి ఇగొత్తది అగొత్తది ఇగొత్తది అగొత్తది అని ఎంత టైం వేస్ట్ అవ్వారని తెలుసా? ఇది మీకు తెలియదు ఆ విషయం. మీకు ఏం తెలుసు అన్న? ఏమైనా క్వశ్చన్ అనే ఒక ఛానల్ పెట్టుకొని అడిగిపోయి క్వశ్చన్ చేసి
మన గురించి మన ప్రతాపం మన రాష్ట్రంలోనే కాదు బయటకు కూడా వెళ్ళిపోవాలా ఏంటి, పొక్కాలా, అవసరమా? ఎందుకంటున్నానంటే ఈ మాట వ్యూవర్స్కి, జమిలీ ఎన్నికలు అనేది ఫెడరల్ స్పిరిట్కి విరుద్ధం. ఫెడరల్ స్పిరిట్ అంటే ఇప్పుడు మన రాజకీయ మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. వేరే ఇప్పుడు అంటే లోకల్ పార్టీ ఇది తెలుగుదేశం పార్టీ అండ్ తెలుగుదేశం పార్టీతో పాటు ఫామ్ అయిన జనసేన అండ్ భారతీయ జనతా పార్టీ కూటమి కదా. వీళ్ళు ఫామ్ చేసిన గవర్నమెంట్ ఇక్కడ లోకల్ ప్రజలందరూ కలిసి రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక సపరేట్ ఎంటిటీ కింద ఫామ్ చేసుకున్నారు.
అవును.
అదొక వ్యవస్థ. దీనికి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధం ఉండదు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి జమిలీ ఎన్నికలంటే అందరినీ కలిపి ఒక తాటిని తీసుకొచ్చేసి ఈ ఫెడరల్ స్పిరిట్కు విరుద్ధంగా ముఖ్యమంత్రులు పప్పెట్టలు చేద్దాం అనుకుంటున్నారా? అంటే ముఖ్యమంత్రులు మీ చేతిలో పప్పెట్టవాలా?
కాదన్నా, లాస్ట్ టైం జగన్ రెడ్డి చేసింది ఏందే మరి? ఆబ్వియస్లీ పిఎంకి సీఎంలతోటి సహకారం ఉంటుంది కదా, ఉండకపోతే రాష్ట్రానికి నిధులు ఎట్లా వస్తాయి, రాష్ట్రానికి మేలు ఎట్లా జరుగుతుంది, ప్రజలకి మేలు ఎట్లా జరుగుతుంది, పంచాయతీ నిధులు ఎట్లా కేటాయించాలా, సెంట్రల్ స్కీమ్స్ ఎట్లా అప్లై చేయాలా, స్టేట్కి ఫండ్స్ ఎట్లా రావాలా, సెంట్రల్ నుంచి నిధులు తీసుకురావాలి కదా. మీరు ఆ పిఎం తోటి ఈ సీఎంలకు ఎట్లయినా కలెక్షన్ ఉండాల్సిందే కదా, ఎట్లయినా కనెక్షన్ కలగాల్సిందే కదా. అది ఒకేసారి వస్తే ఇంకా మంచిది, డబ్బులు వేస్ట్ అవ్వవు, పైసలు ఖర్చు అవ్వవు, తర్వాత ఈ పని ఆగిపోదు. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ప్రజలంతా వాళ్ళ వాళ్ళ పనులు బిజీగా ఉంటారు. నీలాగా పని లేక నాలాగా పని లేక వీడియోలు ఎవరు చేయడు ఇక అప్పుడు. అర్థమవుతుందా? ఒకేసారి ఎలక్షన్ ఉంటే ఆ ఒకసారి వీడియోలు చేస్తావు, నువ్వైనా నేనైనా, అందరితో క్లోజ్ అయిపోతుంది. ఇట్లా 6 నెలలకు ఒకసారి ఎలక్షన్ వస్తా అంటే 6 నెలలకు ఒకసారి మైక్ వేసుకొని నువ్వు విజయవాడ పోతావు, నేను హైదరాబాద్ పోతా, ఇంతే జరుగుతుంది. మనలాంటి పని లేని వాళ్ళకే పని, మిగతా వర్క్ అంటే హార్డ్ వర్క్ చేసేటోళ్ళందరికీ పని ఆగిపోతుంది పాపం 6 నెలలకు ఒకసారి. అర్థమవుతుందా? ఇంకేమైనా మాట్లాడతావా? ఏముంది ఇక ఇంతకు మించి నువ్వు మాట్లాడేది ఏం లేదు. ఇక్కడ వీడియో కూడా బాగా లెంత్ అవుతుంది మళ్ళీ, అసలే ఎవరు చూడరు కూడా.
పప్పెట్టలు చేద్దాం అనుకుంటున్నారా? అంటే ముఖ్యమంత్రులు మీ చేతిలో పప్పెట్టవాలా?
అవ్వకు.
దీనిలో ఎన్ని టెక్నికాలిటీస్ ఉన్నాయి? అంటే ప్రభుత్వాల, రాష్ట్ర ప్రభుత్వాల మీద మీ అజమాయిషీ చేద్దాం అనుకుంటున్నారా భారతీయ జనతా పార్టీ వాళ్ళు? భారతీయ
అజమాయిష్ అంటే ఏం చేస్తారు సార్? అంటే స్టేట్ పైన ఏం అజమాయిష్ ఏముంటుంది అంటే సీఎంని బీక్ అంటావు, ఏం చేస్తారు ఇప్పుడు? సిబిఐని బీకెత్తారు వాళ్ళు వచ్చి, పోనీ జగన్ రెడ్డిని బీకేసిల్లా మొన్నటిసారి, ఏం చేస్తారు? PawanKalyan ఏం మాట్లాడినా క్వశ్చన్ చేస్తా, అతను కరెక్ట్ మాట్లాడినా నేను క్వశ్చన్ చేస్తాను, ఎందుకంటే నా దగ్గర సమాధానం లేదు కాబట్టి. నేను నా పేరు ప్రశ్న అంతే, నా దగ్గర సమాధానం ఉంటే నేను ప్రశ్నను పెట్టుకోను కదా, గంతే, ఏం లేదు ఇక్కడ. That's it, simple. Thank you, Jai Hind.